ముద్దుగారే యశోద అన్నమాచార్య కీర్తన, కురంజి రాగం, ఆదితాళం. ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు, దిద్దరాని మహిమల దేవకీ సుతుడు. ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు, దిద్దరాని మహిమల దేవకీ సుతుడు. ముద్దుగారే యశోద. అంతనింత గొల్లెతల అరచేతి మాణిక్యము, పంతమాడే కంసుని పాలివజ్రము. అంతనింత గొల్లెతల అరచేత మాణిక్యము, పంతమాడే కంసుని పాలివజ్రము. కాంతుల మూడు లోకాల గరుడ పచ్చ పూస, కాంతుల మూడు లోకాల గరుడ పచ్చ పూస, చెంతల మాలోనున్న చిన్ని కృష్ణుడు, చెంతల మాలోనున్న చిన్ని కృష్ణుడు. ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు, దిద్దరాని మహిమల దేవకీ సుతుడు. ముద్దుగారే యశోద. రతికేలి రుక్మిణికి రంగు మోవి పగడము, మితి గోవర్ధనపు గోమేదికము. రతికేలి రుక్మిణికి రంగు మోవి పగడము, మితి గోవర్ధనపు గోమేదికము. సతమై శంకు చక్రాల సందుల వైడూర్యం, సతమై శంకు చక్రాల సందుల వైడూర్యం. గతియై మమ్ముగా చేటి కమలాక్షుడు, గతియై మమ్ముగా చేటి కమలాక్షుడు.
ముద్దుగా ఏ యశోద ముంగిట ముత్యము వీడు. దిద్దరాని మహిమల దేవకీ సుతుడు ముద్దుగారే యశోద. కాళింగుని తలల పైన కప్పిన పుష్యరాగము, కాళింగుని తలల పైన కప్పిన పుష్యరాగము. ఏలేటి శ్రీ వెంకటాద్రి ఇంద్రనీలము, కాళింగుని తలల పైన కప్పిన పుష్యరాగము. ఏలేటి శ్రీ వెంకటాద్రి ఇంద్రనీలము, పాలజల నిధిలోన పాయని దివ్యరత్నము, పాలజల నిధిలోన పాయని దివ్యరత్నము. బాలుని వలే తిరిగే పద్మనాభుడు, బాలుని వలే తిరిగే పద్మనాభుడు ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు. దిద్దరాని మహిమల దేవకీ సుతుడు ముద్దుగారే యశోద, ముద్దుగారే యశోద.